అంటే అంటే
ఇక్కడ పుట్టిన వ్యక్తికి రైట్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ లేదు. ఎవడో సైకిల్ కానీ తీసుకొని వచ్చి ఇక్కడ వచ్చి వానికంటే రైట్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ అంట. మునావర్ ఫారూక్ గాడు ఎవడాడు సైకిల్ గాడు?
అంటే మునావర్ ఫారూకి ఒక ఎంటర్టైన్మెంటరు. ఆయన షోను మీ బీజేపీ నుంచి కానీ వివిధ హిందూ సంఘాల నుంచి కానీ బజరంగ్ దళ్ చాలామంది వ్యతిరేకించారు. షోని షోలాగా చూడాలి కానీ ఎందుకు ఇంత అదేస్తున్నారని చెప్పారు.
ఇది కూడా షో లెక్క చూడండి ఆయన, ఇది షో కాదా? ఇదేమన్నా ఇంకేమన్నా బోనా ఇదేమన్నా? ఇది కూడా షోనే, ఇది కూడా సినిమానే. View it as cinema.
అంటే
Cinema రాకముందుకే ఎందుకు ఓహో అనే గగ్గోలు పడుతున్నారు అంటే మీ కథ ఏమున్నదో అని చెప్పి భయపడుతున్నారా? అలా రాని సినిమా రాని.
అంటే అంటే ఏమంటారంటే అయితే సినిమాను సినిమాలాగా చూడాలని మీరు అంటున్నారు, షోని షోలాగా చూడాలని వాళ్ళు అంటారు. ఓకే, మొత్తానికి బాగుంది. మరి ఇప్పుడు ఎలక్షన్ సమీపిస్తున్న వేళనే ఇది రావడము, మరి దీనిపైన బీజేపీకి ఏమన్నా ఆ లాభం చేకూరుస్తుందేమో, ఎంఐఎంను మైనస్ అవుతుందేమో, బీజేపీ రెండు పార్టీలకు అన్నట్టున్నది.
దీనికి ఎలక్షన్లకు సంబంధమే లేదు. నా ఇష్టము, ఎప్పుడు రిలీజ్ చేయాలంటే నా ఇష్టము. నువ్వు ఎవరు అడుగుతందుకు నేను ఎప్పుడు రిలీజ్ చేస్తాను? నేను కొత్త బట్టలు వేసుకోవడం నా ఇష్టము, కొత్త కారు కొనుక్కోవడం నా ఇష్టము, ఇంట్లోకి వెళ్ళి ఎప్పుడు వెళ్ళాలో నా ఇష్టము.
రామ్ గోపాల్ వర్మ ఇట్లే అంటాడు.
నువ్వు దాన్ని కూడా నువ్వేమన్నా ఇది ఇంకా ఆడు సై ఆడోడు నిజాం మీర్ ఉస్మాన్ అలీ పాషా గారు దుర్మార్గులు లెక్క నువ్వు రాజువా నువ్వేమన్నా? You are a elected personality. 5 సంవత్సరాలు ఉంటుంది, ఆ తర్వాత ఎక్స్పైరీ కేసు. అంతేగాని నువ్వు వేరే వాళ్ళకు నువ్వు ఏం చేయాలనేది నువ్వు అంత శాసించే స్థాయిలో నేను లేదని అనుకుంటా, అని లేదు కూడా అని నేను అంటా.
అంటే ఓకే, మొత్తానికి సినిమా తీయడం మీ వ్యక్తిగత హక్కు, Telangana ప్రాంత వాసుని చరిత్ర.
100% this is my fundamental right and I will show it to the 100 plus crores of the in this India. మల్టీలింగ్వల్లో నేను తీస్తున్నాను. ఇది 100 మంది 100 కోట్ల భారతీయులు ఈ సినిమాని ఖచ్చితంగా చూస్తారు. బాక్స్ ఆఫీస్ బద్దలవుతుంది, ఇది హిస్టరీలో నిలిచిపోతుంది.
సార్
ఎంతోమంది మహామహులు కూడా తెలుగు సినిమా వాళ్ళు వచ్చిండ్రు పోయిండ్రు, వాళ్ళు తీయలేదు. ఎందుకంటే వాళ్ళు అనుకున్నారు ఎందుకు ఇది కొంచెం కొంచెం టెక్నికల్గా కొంచెం ఇది ప్రాబ్లమాటిక్, లిటిగేషను ఇది అది కొంచెం సెంటిమెంటల్గా కొంచెం ప్రాబ్లమాటిక్. నాకేం ప్రాబ్లం ఉంది? I'm not talking about any community. నేను మాట్లాడుతున్న రజాకార్ల గురించి. రజాకార్ల గురించి మాట్లాడుతున్నప్పుడు మీరేమన్నా మీరు ప్రెసిడెంట్ రజాకార్లు అనుకుంటున్నారా? మీరేమన్నా మీరు అనుకుంటురా?
అదే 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 జనాల నుంచి కూడా అదే వస్తుంది.
ఆ రజాకార్ అనే వర్డ్ మీకు ఏమైనా ఉంటుందా?
జనాల నుంచి అంటే.